నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు ముంతాజ్. దయగలిగిన దేవ, కృపగలిగిన తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియచేస్తా ఉన్నాం ప్రవ్వ. ఈ సమయమందు ప్రవ్వ, ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు డిస్టిక్ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, అక్కడ ఉన్న 46 మండల్స్ని, 1177 విలేజెస్ని ప్రవ్వ మీ హస్తాల్లో ఎత్తి పడతా ఉన్నాం. దేవా, అక్కడ ఉంటున్న ప్రతి ఒక్కరిని ప్రవ్వ మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. ప్రవ్వ, ప్రతి ఒక్కరూ ప్రవ్వ రక్షించబడాలని, మీ నిత్య రాజ్యంలోకి చేరాలని ప్రవ్వ. దేవా, మీరు మా కోసం ఈ లోకానికి వచ్చి పాపం లేని వారిగా జీవించి, దేవా, మాకు రావాల్సిన నరక శిక్షను మీరు ఆ సిలువలో భరించి, దేవా, చనిపోయి తిరిగి లేచి సజీవుడవైన తండ్రి, మీకు స్తోత్రాలు తెలియచేస్తా ఉన్నాం. అటువంటి గొప్ప రక్షణ సిలువలో నాయన మీరు అనుగ్రహించారు. దేవా, మీ యొక్క రక్షణ సువార్తను ఇక్కడ ఉంటున్న ప్రజలందరూ తెలుసుకొని ప్రభా నాయన మీ నిత్య రాజ్యంలోకి చేరడానికి సహాయం చేయండి ప్రభా. దేవా నాయన, అక్కడ ఉంటున్న గవర్నమెంట్ అఫీషియల్స్ని, రూలింగ్ లీడర్స్ని మీ హస్తాల్లో ఎత్తి పడతా ఉన్నాం. దేవా, మరి వారు చక్కగా జ్ఞానం కలిగి నాయన పేద ప్రజలను, మిడిల్ క్లాస్ ప్రజలను ప్రభా అందరినీ సమానంగా పరిపాలించడానికి కృప చూపించండి. కరప్షన్ నుంచి విడిపించండి. దేవా, ప్రేయర్ పార్ట్నర్స్ గ్రూప్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమెన్.